Kantara Chapter 1 Movie ఎలా అనిపించింది?
మూవీ భయ్య మైండ్ బ్లోయింగ్ భయ్య, మామూలు మైండ్ బ్లోయింగ్. నేను ఈ విధంగా ఉంటుందని అసలు ఊహించలేదు భయ్య. ప్యూర్ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇచ్చి పడేసింది భయ్య, మామూలు సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ కాదు. సెకండ్ హాఫ్లో అసలు సీట్లో ఎవరు కూర్చోలేరు భయ్య, కళ్ళు ఆర్పకుండా సినిమా చూశారు భయ్య. సెకండ్ హాఫ్ మొత్తం అయితే గూస్ బంప్స్ పూనకాలు కొత్త నిర్వచనం చూపించింది భయ్య సినిమా. ఇండియన్ సినిమా స్థాయిని స్థానాన్ని పెంచాడు భయ్య. రిషబ్ శెట్టి మామూలు కాదు భయ్య, పూనకాలు వచ్చి యాక్టింగ్ ఇచ్చి విశ్వరూపాన్ని చూస్తారు రిషబ్ శెట్టి యాక్టింగ్ పర్ఫార్మెన్స్తో, ఆ విజువల్ స్టన్నింగ్ విజువల్స్తో, ఆ గూస్ బంప్స్ వచ్చే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో, ఆ high rich lavish Hombale films వారి high rich lavish film production వాల్యూస్తో కన్నడ cinema స్థాయినే కాదు భయ్య, ఇండియన్ సినిమా స్థాయిని పెంచే గొప్ప భారతీయ చిత్రాన్ని తీశారు భయ్య. మామూలు సినిమా కాదు. గ్లోబల్ బాక్స్ ఆఫీస్ మీద ఇండియన్ సినిమా తొడ కొట్టే సినిమాని తీశారు భయ్య. ఇప్పటి వరకు ఇండియన్ సినిమా ప్రపంచ సినిమా అంటే అవతార్ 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 అని చెప్పుకునే వాళ్ళు భయ్య. ఇండియన్ సినిమా అంటే బాహుబలి బాహుబలి అని మనం గ్లోబల్ స్టేజ్ మీద చెప్పుకునే వాళ్ళం భయ్య. బాహుబలి ట్రిపుల్ ఆర్ అని ఏ విధంగా చెప్పుకుంటామో ఇప్పుడు ఈ విధంగా బాహుబలి ట్రిపుల్ ఆర్ అని కాలర్ ఎగరేసే వాళ్ళం. ఇప్పటి నుంచి రెండు కాలర్లు ఎగరేస్తాం. బాహుబలి ట్రిపుల్ ఆర్ కాంతార అని గ్లోబల్ స్టేజ్ మీద మన వాళ్ళు ఇండియన్ ఆడియన్స్ కాలర్ ఎగరేస్తారు భయ్య. ఇది డివోషనల్ మామూలుగా లేదు, ప్రతి ఒక్క ఇండియన్ చూడవలసిన గొప్ప డివోషనల్ బ్లాక్ బస్టర్ భయ్య. రిషబ్ శెట్టి గొప్ప సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ని ప్రతి ఒక్క ఇండియన్ ఆడియన్స్ కి ఇచ్చి పడేశాడు భయ్య. మీరు థియేటర్కి వెళ్ళిన ఫీలింగ్ అసలు ఏ ఆడియన్స్కి రాదు, రాబోదు. ఒక కాంతార ప్రపంచానికి వెళ్ళి బయటకు వచ్చిన ఫీలింగ్ తెప్పించి గూస్ బంప్స్ ఇచ్చే సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ క్లైమాక్స్ అయితే never seen before climax cinematic experience ని మీరు ఊహకందని రేంజ్లో తీశాడు భయ్య. ఇలాంటి సీక్వెన్స్ ని ఎవరు తీయలేనంత రేంజ్లో తీశాడంటే నెక్స్ట్ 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 యూనివర్స్ ఇది కాంతార సీక్వెన్స్ యూనివర్స్ భయ్య. ఇప్పుడు అవెంజర్స్ యూనివర్స్ చూశారు, ఇప్పుడు కాంతార యూనివర్స్ ప్రపంచానికి తెలియజేయబోతుంది. కాంతార యూనివర్స్ పార్ట్ ప్రీ సీక్వెల్ ఈ విధంగా ఉంటే నెక్స్ట్ చాప్టర్ 2 ఏ విధంగా ఉంటుందంటే అసలు ఆ సినిమాలో ఎంటరైతేనే ఉంటామో పోతామో తెలియనంత రేంజ్లో తీయగలుగుతాడనే ఒక ఎక్స్పెక్టేషన్స్ ఇచ్చి పడేశాడు భయ్య. మామూలు ఎక్స్పెక్టేషన్స్ కాదు, ఒక గ్లోబల్ స్టాండర్డ్ సినిమా ఇండియన్ సినిమాలో పుట్టింది. ఇండియన్ సినిమా బాక్స్ ఆఫీస్ మీద తొడ కొట్టింది, మామూలు తొడ కాదు. ఇండియన్ సినిమా చరిత్ర తిరగ రాయబోతుంది. ఇండియన్ బాక్స్ ఆఫీస్ మీద కొత్త నెంబర్స్ నమోదు చేయబోతున్నాయి. 2025లో ఫస్ట్ 1000 crores movie blast చేయబోయే గొప్ప సగ ప్రతి ఒక్క ఇండియన్ సెల్యూట్ చేసే విధంగా సినిమా తీశాడు భయ్య. మామూలు సినిమా కాదు, మన ఇండియన్ సినిమాని ప్రపంచ స్థాయికి తీసుకెళ్ళిపోయారు భయ్య. ఆ విధమైన రిషబ్ శెట్టి నిజంగా నీకు దండాలు భయ్య. రిషబ్ శెట్టి ఆ స్టోరీ టెల్లింగ్ ఏంది భయ్య, ఆ డైరెక్షన్ ఏంది భయ్య, ఆ యాక్టింగ్ ఏంది భయ్య. నువ్వు అసలు మనిషివా సూపర్ మ్యాన్ భయ్య? నీలో ఒక శక్తులు ఉన్నాయనిపించింది భయ్య. నువ్వు ఈ సీక్వెల్ ఈ విధంగా తీస్తే నెక్స్ట్ సీక్వెల్ ఏ రీతిలో తీస్తావో మాకే తెలియట్లేదు భయ్య. ఆడియన్స్ ఈ విధంగా పూనకాలు కూర్చొని ఇస్తే ఉంటామా పోతామా భయ్యా? అసలు ఆ విధంగా ఎందుకు ఇచ్చావు భయ్యా పూనకాలని? ఒక పండుగ నాడు ఒక డివోషనల్ మూవీ చూద్దామని వస్తే నువ్వు ఏ విధమైన సినిమా ఇచ్చావు? పూనకాలు గూస్ బంప్స్ డివోషనల్ మొత్తం మైండ్లో నింపేసావు కదా భయ్యా. ఈ ప్రపంచం నుంచి మేము బయటకు రాలేకపోతున్నాం, బయటకు రాలేకపోతున్నాం. ఏదైనా వ్యాక్సిన్ ఉంటే ఏమన్నా భయ్యా, కాంతార ప్రపంచం నుంచి మేము బయటకు వచ్చేస్తాము. అబ్బా ఏ విధమైన పూనకాలు ఇచ్చి భయ్యా రిషబ్ శెట్టి నీకు తెలియదు భయ్యా. సూపర్.